నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES స్వాగతం. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా ఆదివారం సాయంత్రం మంగళగిరి రోటరీ క్లబ్ చినకాకాని లిటిల్ విలేజ్లో పీడీజీ అన్నే రత్న ప్రభాకర్, శివకుమారి దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించింది. రోటరీ ఫ్యామిలీ గ్యాదరింగ్లో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమం ఆద్యంతం ఉల్లాసంగా, ఉత్సాహంగా సాగింది. పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMESలో వీక్షిద్దాం. విశ్వావసునామ ఉగాది పర్వదినం సందర్భంగా మంగళగిరి రోటరీ క్లబ్ ఆదివారం ఉదయం స్థానిక శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయంలో పంచాంగ శ్రవణం నిర్వహించింది. అలాగే సాయంత్రం చినకాకాని లిటిల్ విలేజ్లో రోటరీ ఫ్యామిలీ గ్యాదరింగ్లో భాగంగా పీడీజీ అన్నే రత్న ప్రభాకర్, శివకుమారి దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించింది. Mangalagiri rotary club charter president Anil Chakravarthy Isunuru, president Gajula Srinivasarao, కార్యదర్శి అందే మురళీమోహన్, కోశాధికారి వడ్లమూడి శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ఆద్యంతం ఉల్లాసంగా, ఉత్సాహంగా కొనసాగింది. ఈ సందర్భంగా అన్నే రత్న ప్రభాకర్, శివకుమారి దంపతులతో తమ సాన్నిహిత్యాన్ని ఈ సంతోష సమయాన రోటరీ ప్రతినిధులు పంచుకున్నారు.
డాక్టర్ అయినటువంటి సింధూర గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ ప్లీజ్ కమ్ సింధూర గారు, ప్లీజ్. సో ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు ఓపెనింగ్ రిమార్క్స్తో ఈవెంట్ స్టార్ట్ చేస్తారు. I would like to hand over all the proceedings to the president Gaju Srinivas గారు.
అయినటువంటి రత్న ప్రభాకర్ గారు, శివకుమార్ గారు 39 వసంతాలు పూర్తి చేసుకొని 40వ వసంతంలో అడుగు పెడుతున్న వాళ్ళందరికీ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. వివాహ వార్షికోత్సవం జరుపుకోవటం మాకు ఎంత ఆనందంగా ఉందో. సార్ చెప్పినప్పుడు అతను చాలాసేపు ఒప్పుకోలేదు. ఒక 15 రోజులు 20 రోజుల కింద మేడం గారి దగ్గర ముందు అనుమతి తీసుకుని మనం ఎక్కడైనా అనుమతి తీసుకోవాలి ముందు మనం అక్కడ అనుమతి తీసుకున్నాము. తర్వాత రత్న ప్రభాకర్ గారిని ఒప్పించడం జరిగింది. ఈ కార్యక్రమం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున చేయటం మాకు ఎంత ఆనందంగా ఉంది. అది మా అదృష్టంగా కూడా భావిస్తున్నామండి.
మన క్లబ్లో అందరూ కూడా రత్న ప్రభాకర్ గారిని ఒక గురువుగా భావిస్తూ ఉంటారు. అదే అలా డిస్ట్రిక్ట్ 3150లో మాత్రమే కాదు, అదర్ డిస్ట్రిక్ట్స్లో కూడా మనలాగా గురువుగా భావించే వాళ్ళు థౌజండ్స్లో ఉంటారనమాట. అందుకే ఆయన్ని ఎప్పుడు అందరూ కూడా వాకింగ్ ఎన్సైక్లోపీడియా ఆఫ్ రోటరీ అని అలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ మన జిల్లాలో ఒక ఆల్మోస్ట్ 4000 మెంబర్స్ ఉంటారు. దానిలో ఆల్మోస్ట్ మోర్ దాన్ 3000 మెంబర్స్ ఆయన పర్సనల్గా పేరు పెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలిచేంత సంబంధ బాంధవ్యాలు, వాళ్ళతో అనుబంధం అంతగా ఉంటుంది రత్నప్రభాకర్ గారికి.
పండుగ రోజు ఒక అందమైన ఒక సీన్ ఆవిష్కృతమైంది. ఈ సాయంత్రం 40 వసంతాలు పూర్తి చేసుకోవటం అనేది, వివాహ బంధం పూర్తి చేసుకోవటం అనేది చాలా కష్టమైన పరిస్థితులు లాగా కనిపిస్తుంది ఈ రోజుల్లో. మరి 2 సంవత్సరాలకి 4 సంవత్సరాలకే మనం చూస్తూనే ఉన్నాం ప్రేమ అని. ఇంతకుముందు వీళ్ళ జనరేషన్లో వివాహం అయిన తర్వాత ప్రేమించుకునేవాళ్ళు, ఇప్పుడు ప్రేమించుకున్న తర్వాత వివాహం అవుతుంది. ఈ నిలబడుతున్నాయి ఈ వివాహాలు. కానీ ఈ రోజుల్లో ఎంత ప్రేమించుకొని ఒకరికొకరు అర్థం చేసుకొని వివాహం చేసుకున్నా అవి వాళ్ళ ఆలోచనలు అన్నీ చక్కగా మనతో పంచుకోవాలని, ఒక దిశానిర్దేశం రాబోయే యువతకి ఒక దిశానిర్దేశం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న
ఎందుకంటే డిస్ట్రిక్ట్ 3150లో ఉన్నటువంటి మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఈ రోజున డిస్ట్రిక్ట్లోనే ఒక ఆదర్శవంతమైనటువంటి క్లబ్గా డిజైన్ కాబడటానికి మార్గదర్శకులు మన రత్న ప్రభాకర్ గారు, అలాగే మేడం గారు. ఈ ఆదర్శ జంటని ఇప్పుడే కనులారా వీక్షించడమే. క్లోజ్గా ఇంటిగ్రేట్ అయినప్పుడు వాళ్ళిద్దరి మధ్య రాగాలు ఇవన్నీ కూడా ఈ రోజు యువతకి చాలా ఆదర్శంగా ఉంటూ ఉంటాయి.
సభకి నమస్తే. అన్ని విషయాలు సార్ డైరెక్షన్లో మేము ప్రతి ప్రతి మంచి మంచి ప్రోగ్రామ్, అంటే ఒక హ్యాండ్స్ ప్రాజెక్ట్ అప్పుడు మాత్రం సార్ని చాలా దగ్గర చూసామన్నమాట. అసలు వారు లేకపోతే మేము అసలు ఆ ప్రాజెక్ట్ని చేయగలిగే వాళ్ళం కాదు. అలాంటి ఎన్నో ఇంకా వారి డైరెక్షన్లో మేము చేయాలని కోరుకుంటూ మేము బాగా క్లోజ్గా ఉన్నాము. ఆయన మొత్తం సో ఆయన విజన్ కానీ అవన్నీ చూస్తే మాకే చాలా ఆశ్చర్యం వస్తుంది అనమాట. సో ప్రతి ప్రాజెక్ట్లో కూడా ఆయనకి చాలా కీన్ నాలెడ్జ్ ఉంటుంది. అట్లానే ఆ క్లీన్ రోడ్ మ్యాప్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ప్రతిదాన్ని కూడా ఆయన అనాలసిస్లో వచ్చేపాటికి ఆయన్ని మించిన వాళ్ళు ఉండరు, అంత బాగా అనాలసిస్ చేస్తారు. ఎల్ఈపిఎల్లో ఉండటం ముఖ్యంగా మా క్లబ్కి చాలా అదృష్టంగా భావిస్తున్నాము. సో ఈరోజు ఈ ఈవెంట్ ఆయన
Tadepalli charter president.
అందరికీ నమస్కారం అండి. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లితో ప్రత్యేకంగా మన రత్నప్రభాకర్ గారు కానీ మేడం గారి అనుబంధం గురించి రెండు విషయాలు ప్రస్తావించాలి. 40 వసంతాలని, ఈ వసంతాలు ఇంకా కొనసాగాలని దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం కల్పించిన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారికి ధన్యవాదాలు.
గుడ్ ఈవినింగ్. తాడేపల్లి ఈ రోటరీ క్లబ్ రెండు కూడా ఇంత ఘనంగా ప్రాజెక్టులు నిర్వహిస్తున్నాయి అంటే వీళ్ళిద్దరేనండి. వీళ్ళిద్దరు సహకారం ఉండబట్టే మేము ఈ ప్రాజెక్టులు కానీ ఇవి కానీ చేయగలుగుతున్నాం.
అట్లాంటి క్లబ్ ఇవాళ బ్రహ్మాండంగా అసలు చూస్తుంటే మాకే జెలసీ అనేది ఉండింది కదా, అది వెళ్ళి అన్నట్టుగా ఉండింది. అదృష్టం ప్రభాకర్ గారికి మంగళగిరిలో వెలుగు తీసుకొని ఇక్కడ రావడం అనేది. అదే విధంగా సరే ఇదే హుషారుతోటి అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఉత్సాహం పంచాలని చెప్పని నేను కోరుకుంటూ thank you sir.
Rotary International District 3150 పూర్వ గవర్నర్ అయిన అన్నే రత్న ప్రభాకర్ ఎన్నో ఏళ్లుగా చిలకలూరిపేట రోటరీ క్లబ్కు ప్రాతినిధ్యం వహించి ఈ మధ్యకాలంలో మంగళగిరికి షిఫ్ట్ అయ్యారు. నాటి నుంచి కూడా మంగళగిరి రోటరీ క్లబ్ నిర్వహించే ప్రతి సామాజిక సేవా కార్యక్రమంలోనూ రత్న ప్రభాకర్ పాత్ర తప్పకుండా ఉంటుంది. ఆయా కార్యక్రమాలకు అనుగుణంగా స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలు చేయటంలో ఆయనకు ఆయనే సాటి. సరదా కార్యక్రమాలు అయితేనేమి, సర్వీస్ ప్రాజెక్టు అయితేనేమి, సరదాలు పంచడంలోనూ సబ్జెక్టును విపులంగా చెప్పడంలోనూ అర్థవంతమైన మెసేజ్ను వర్తమాన సమాజానికి అందిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటారు. ఇక పీడీజీ రత్నప్రభాకర్ సతీమణి శివకుమారి తాను పాల్గొనే రోటరీ ప్రతి కార్యక్రమంలోనూ రోటరీ కుటుంబ సభ్యుల్లో స్ఫూర్తిని నింపడంలోనూ అలాగే సందడి చేయటంలోనూ శ్రీవారికి దీటుగా నిలుస్తారు. అలా ఆదర్శ దంపతులుగా నేటి ఆధునిక పోకడల సమాజంలోనూ స్ఫూర్తిదాయకంగా నిలవటం విశేషం. వీరి అన్యోన్య దాంపత్య జీవితం 39 వసంతాలు పూర్తి చేసుకుని 40వ వసంతంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అన్నే దంపతులచే కేక్ కటింగ్ చేయించారు. మంగళగిరి రోటరీ క్లబ్ ఆతిథ్యం ఇచ్చిన ఈ వేడుకకు అతిథులుగా విచ్చేసిన తాడేపల్లి, గుంటూరు, తెనాలి రోటరీ క్లబ్ ప్రతినిధులు కూడా తెలుగు సంవత్సరం తొలి రోజు ఎంతో హాయిగా, ఆనందంగా, సన్నిహితుల నడుమ ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా అన్నే దంపతులు చక్కటి ఆతిథ్యం ఇచ్చిన మంగళగిరి రోటరీ క్లబ్ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తూ 40వ వివాహ వార్షికోత్సవ వేడుకలకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తామని, తప్పకుండా విచ్చేయాలని ముందస్తుగానే తెలియజేశారు. తమది హిందూ సంప్రదాయబద్ధంగా జరిగిన వివాహం కాదని, అందరికీ అనువుగా ఉండేందుకు ఓ ఆదివారం సాయంత్రం కమ్యూనిస్టు పెళ్లిగా దండలు మార్చుకున్నామని చెబుతూ, ఇప్పుడు ఈ ఉగాది ఆదివారం సాయంత్రం వివాహ వార్షికోత్సవంలో మీ సమక్షంలో దండలు మార్చుకోవటం ఆనందంగా ఉందని నాటి పెళ్లి సంగతులను పంచుకున్నారు.
మీరు కార్యక్రమం అయిపోయేదాకా స్టేజ్ దగ్గర ఉండాలి. ఇతర క్లబ్ల నుంచి విచ్చేసిన మురళీ గారు. చేయవలసిందిగా కోరుతున్నాము. తెలియజేసిన తరపున ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాము.
Nagarjuna.
Gajula Srinivas, Rotary Club of Mangalagiri. 1986 సంవత్సరం కరెక్ట్గా ఇదే టైంలో ఒక పబ్లిక్ మీటింగ్ లాగానే, ఎందుకంటే మా పెళ్ళి అందరిలాగా బ్రాహ్మణ పెళ్ళి అయి కాదు, దండల పెళ్ళి, కమ్యూనిస్ట్ మ్యారేజ్ కాబట్టి తాళిబొట్లు, తలంబ్రాలు ఏమీ ఉండవు. ఒక ప్రమాణ పత్రం ఒకటి చదివించాడు ఆ రోజు, అంతే. అదే పెళ్ళి. అంటే 86 సంవత్సరంలో నేను అంత దానికి ముందుకు వచ్చానంటే ఆయన మీద ఎంత ఇష్టపడి లవ్ మ్యారేజ్ అన్నారు. లవ్ మ్యారేజ్ కాదు కానివ్వండి, నాకు ఎంతో ఇష్టమైన తలంబ్రాల పెళ్ళిని కూడా వద్దనుకొని పర్వాలేదు ఆయన వస్తే చాలు జీవితంలోకి అనే దాంతో ఇట్లానే దండలు వేసుకునే పెళ్లి చేసుకున్నాను. పొద్దున సతీష్ గారు అన్నారు, అయితే ఎప్పుడైనా సరే అది ఆ కమ్యూనిస్ట్ భావజాలం వల్ల ఏంటో తెలియదు.
రోటరీతోనే పడుకుంటున్నాము, రోటరీతోనే తింటున్నాము, రోటరీతోనే ఉంటున్నాము. సో ఇది ఒక విభిన్నమైనటువంటి స్థితి. అది అనుభవిస్తే కానీ తెలియదు, చెప్పినప్పుడు అర్థం కాదు కానీ అనుభవిస్తే కానీ తెలియదు. We enjoy fully fully. Thank you Srinu, thank you Mangalagiri, and thank you all the people those who are coming here, spending your time, valuable time, even though it is on the festival day Ugadi. అయినప్పటికీ వచ్చినందుకు చాలా సంతోషం. Thank you, thank you, thank you.
Mangalagiri rotary club చక్కటి ఆతిథ్యాన్నిచ్చి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాదిని ఓ మధురమైన జ్ఞాపకంగా పదిలం చేసుకొని లిటిల్ విలేజ్ నుంచి మెల్లగా సెలవు తీసుకున్నారు అతిథులు, రోటరీ ప్రతినిధులు.